రైతా చేస్తున్నాను. సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసేసా. కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. చాలామంది బిర్యానీ పెద్ద ప్రాసెస్ అంటారు, కానీ నాకు బిర్యానీ చేయడం ఈజీ అండి. బిర్యానీ చేసి ఒక రైతా చేసేస్తే సరిపోతుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇవేమో చికెన్ టిక్కా చేస్తున్నాను అనమాట. పిల్లలందరూ చికెన్ ఏదైనా స్టార్టర్ చేయమంటే డీప్ ఫ్రై కాకుండా ఓవెన్లో పెట్టేసి చికెన్ టిక్కాకి ఇటు రండి. ఇదేమో బిర్యానీ కోసం గిన్నె పెట్టాను. ఇందులో హ్యాపీగా 15 to 20 members తినొచ్చు. ఇందులోనేమో ఎసరికి నీళ్లు పెట్టాను అనమాట. నీళ్లు మరుగుతూ ఉన్నాయి. ఇందులో మసాలాలు వేసేస్తే, మసాలాలు బాగా మరుగుతేనే బిర్యానీకి ఆ ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఇది మటన్ ఉడికిచ్చేసా అనమాట. ఈరోజు ఏంటి అంటే మటన్ బిర్యానీ, చికెన్ టిక్కా. అలాగే కొంచెం మా హస్బెండ్ అడిగారు అనమాట, నాకు పొంగల్ కూడా కావాలనిపిస్తుంది ఈరోజు పొంగల్ చేయమంటే, మా హస్బెండ్ కోసం కొంచెం పప్పు పొంగల్ చేస్తున్నాను. సో అదన్నమాట మ్యాటర్, మా లంచ్ అది.